హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మేకల మార్కెట్. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకు జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. పొట్టేళ్ళు రావడం కూడా 3 కట్టలే ఏమో వచ్చాయండి. ఒక కట్ట సేల్ జరిగింది, అక్కడ ఆటోలో లోడ్ అయింది, అది చూపిస్తా. దానికంటే ముందు ఇవి ఏ రేట్లు చెప్తున్నారు, ఎన్ని తీసుకొచ్చారు అనేది ఒకసారి అడుగుదాం.
శ్రీవాణి గారు
ఎన్ని తెచ్చినావు? ఏం మేకపోతులు లేవు,
ఎందుకండి మళ్ళీ అట్టమార్చారు ఏంటండి?
మాలేసుకొని లేరా?
మాలేసుకుంటే మేకపోతులు.
ఎన్ని తీసుకొచ్చారు పొట్టేళ్ళు?
మొత్తం 90.
మొత్తం 90. ఎన్ని అమ్మారు?
ఏమమ్మల.
అమ్మలే. తెచ్చినవన్నీ అట్లే ఉన్నాయి. ఆ ఆటోలో ఎన్ని కొన్నారు వాళ్ళు?
వాళ్ళ 40.
40 కొన్నారు. ఎంత కొన్నారు అవి?
అవి 12.5, 13,000.
ఒకసారి జూమ్ చేసి చూద్దాం.
13,000.
13,000కు కొన్నారా?
జత 13.
ఈ సైజులేనా?
ఈ సైజు.
సేమ్ ఈ సైజులేనంటండి. ఆటో వెళ్ళిపోతుంది అందుకే చూపించట్లేను. ఈ సైజులే జత 13,000కు కొన్నారు. మొత్తం 40యా? 40 తీసుకున్నారు. ఇవైతే 90 తీసుకొచ్చి అట్లే ఉన్నాయి. మార్కెట్ ఏం లేదా?
లేదు, మందంగా ఉంది.
మార్కెట్ మందంగా ఉంది. ఎంత చెప్పారు ఇవి జత?
ఇక మేము 15,000 చెబుతాం.
జత 15,000. జత 15,000 చెప్తున్నారంట చెప్పడం. అడిగారా ఎవరైనా కట్ట మీద?
అడుగుతున్నారు 11.5, 12.
ఎంతగా? 11.5కి అడిగారంటండి. అడగడం వచ్చేసి వీళ్ళైతే 15,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. పొట్టేళ్ళు వచ్చేసి ఇంకా ఇదొకటి, అక్కడ నాలుగే నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇవేనండి పొట్టేళ్ళు, ఏమి లేవు. ఇదొకటి, ఇదొకటి, అవి. Srivani YouTube channel. Srivani. ఈ మూడే ఉన్నాయి. పొట్టేళ్ళు అయితే ఏం లేవు. ఇక్కడ కూడా ఆటోలో సేల్ జరిగినట్టుంది, చూపిస్తా. కొన్నారా ఇవి? ఈ ఆటోలో పిల్లలు కొన్నాయేనా? ఇంగో ఇవి పిల్లలు వచ్చేసి ఎన్ని ఉన్నాయి పిల్లలు? తెలియదు. ఎవరి అసలు అడుగుతున్నా, ఎంత కొన్నారు అని. 10,000? 10,800. ఎన్ని పిల్లలు బాబాయ్? 20 పిల్లలు. 20 పిల్లలు వచ్చేసి 10,800 లెక్క కొన్నారంట వీళ్ళు వచ్చేసి. మొత్తం ఒక 60 పిల్లల వరకు సేల్స్ జరిగింది. 1-2 ఏమన్నా సేల్ జరిగితే జరిగి ఉండొచ్చు. ఇందాక ఆటోలో 40 వెళ్ళినాయి, ఇక్కడ ఆటోలో 20 ఉన్నాయి. మొత్తం 60 పిల్లలు. ఈ వచ్చేసి ఈ కట్ట పొద్దున్న చాలా ఉన్నాయి, ఇందులో మిగిలిపోయినాయి అన్నమాట. ఏరుకొని కొనుక్కున్నారు, వీటి వరకు మిగిలినాయి. 3 3 6 7 8 9 పిల్లలు మిగిలిపోయినాయి.
ఇవి వచ్చేసి 10 పిల్లలు అయినాయండి. ఎంత చెప్తున్నారు స్వామి ఇవి?
పట్టుకో అన్నయ్య స్వామి, నీకు ఎన్ని కావాలో.
అవి రెండు వచ్చేసి జత 15,000 చెప్పారు. బేరం జరుగుతుందిగా, ఇవి అడుగుదాం ఏ రేట్లు చెప్తున్నారు. ఎన్ని తీసుకొచ్చారు?
50.
అమ్మారా? ఎన్ని?
20 20 అమ్మ.
20 అమ్మారు. 50లో వచ్చేసి 20 అమ్మారంట. ఈ 30 పిల్లలు ఉంటాయి.
30.
అయ్యి మీ ఒకటేనా?
అవి కాదు, ఇవి ఒకటే.
ఈ ఒకటే, ఈ ఒకటే. జత ఎంత చెప్తున్నారు ఇవి?
ఈ జత 14,000.
14,000. అమ్మిని ఎంతకు అమ్మారు?
13,200.
13,200. 13,200కు అమ్మారంట. ఇవైతే 13,000 చెప్పడం చెప్తున్నారు. వీళ్ళు ఎన్ని అడుగుతున్నారు?
వీళ్ళు ఇట్లా అయిపోయినాయి, ఇచ్చారు వాళ్ళు.
డబ్బులు ఇచ్చేసారా?
వాళ్ళే కొన్నారు.
వాళ్ళే కొన్నది, వాళ్ళే కొన్నారంట. అయిపోయింది ఇది. ఇవి అయితే 13,000 చెప్తున్నారు. మార్కెట్ ఏమీ లేదండి ఈ వారం అసలు. ఈ పొట్టేళ్ళ కాడ మనుషులే లేరండి. చాలా తక్కువ అంటే తక్కువ మాల్ వస్తుంది మార్కెట్కి. ఎందుకంటే వర్షాలు ఒకటి, మా దగ్గర చాలా అంటే చాలా వర్షాలు పడుతున్నాయి. ఇవాళ కావాల చాలా రోజుల తర్వాత ఎండ కాసేది. వర్షాల కారణంగా కొద్దిగా పిల్లలు కొనేవాళ్ళు కూడా కొనట్లేరు. అందుకనే మార్కెట్కి కూడా పిల్లలు తక్కువ వస్తున్నాయి. మీరు ఎన్ని తీసుకొచ్చారు? 30 తెచ్చారు. అన్నీ అట్లే ఉన్నాయా? అమ్మారా? 10 అమ్మారు. 30 తీసుకొచ్చి 10 అమ్మారంట. ఇప్పుడు ఇవి ఉన్నాయి ఎంత చెప్తున్నారు జత?
13.5.
13,500. అమ్మిన ఎంతకు అమ్మారు?
13,000 ఉంది.
13,000. 13,000కి అమ్మారంట.
15 పిల్లలు 1,00,000 అమ్మారు.
ఇవి వచ్చేసి 13,500 చెప్తున్నారు. వీటికి కూడా మార్జిన్ ఉంటుందండి. ఒక 1000 అటో ఇటో ఎవరన్నా వస్తే ఇవి కూడా సేల్స్ జరిగిపోతాయి.
15 పిల్లలు 1,00,000 రూపాయలకి ఇస్తారండి. 15 పిల్లలు 1,00,000 వేసి ఇస్తారు.
15 పిల్లలు 1,00,000.
అట్లా చెప్పి అర్థం.
15 పిల్లలు 1,00,000కైనా ఇస్తామని చెబుతున్నారు నాతోటి. ఇది పెద్దగా అయితే ఏం లేవండి పొట్టేళ్ళు. ఈ మూడు కట్టలు, అది ఒక్కటే పెద్ద కట్ట. 90 పిల్లలు తీసుకొచ్చారు. అది సేల్స్ జరగలేదంట. వీటిల్లో మటుకి 10 పిల్లలు 10 పిల్లలు లెక్క ఇక్కడ సేల్స్ జరిగింది. అక్కడ ఒక 20 పిల్లలు సేల్స్ అయిపోయినాయి. అట్లా సేల్స్ జరిగిపోయినాయి ఉన్నాయి. ఆ 90 కట్ట ఒక్కటే సేల్స్ జరగలేదు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.